Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
విషాదకరమైన ఘటన. ఒక వ్యక్తి క్షణికావేశంలో తీసుకున్నటువంటి కఠినమైన నిర్ణయం వల్ల నలుగురు ప్రాణాలు బలైపోయాయి. చాలా దారుణాతి దారుణమైన ఘటన. కుటుంబం మొత్తం కూడా రైల్వే ట్రాక్ పైకి వెళ్ళి దూసుకొస్తున్న రైలుకి ఎదురుగా పడి ఏడాదిన్నర వయసున్నటువంటి బిడ్డతో పాటు భార్యాభర్తలు మృతి చెందారు. అయితే ఆ మనవడి ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయిన ఘటన తట్టుకోలేనటువంటి నానమ్మ మరోవైపు ఇంట్లో గుండాగి మరణించింది. ఎంత దారుణాతి దారుణమైన ఘటన. శంకరాపురానికి చెందిన శ్రీరాములు, శిరీష ఇద్దరు భార్యాభర్తలు. వీరికి ఏడాదిన్నర వయసున్నటువంటి రిత్విక్ ఉన్నారు. 2 ఏళ్ల క్రితం వీళ్ళకి మ్యారేజ్ అయింది. మేనమామ కూతుర్నే పెళ్లాడినటువంటి శ్రీరాములు మద్యానికి మాత్రం బానిసయ్యాడు. తరచుగా మద్యం మానేయండి అంటూ భార్య చెప్తూనే ఉంది. ఇదే విషయంపై తరచుగా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. నిన్న రాత్రి తను యథావిధిగా తాగటం వల్ల ఎందుకు అండి, అసలే చిన్నపిల్లాడున్నాడు, ఇంకా మనకి చాలా ఫ్యూచర్ ఉంది, ఇలా అయితే ఎలా అని ప్రశ్నించినందుకు తీవ్ర కోపోద్రిక్తుడైనటువంటి అతను తన భార్యని బిడ్డను కూడా తీసుకుని రాత్రి 11 గంటల ప్రాంతంలో కడప కృష్ణాపురం రైల్వే స్టేషన్ మధ్యలో ఉన్నటువంటి ట్రాక్ వద్దకు వెళ్ళాడు. దూసుకొస్తున్నటువంటి గూడ్స్ ట్రైన్కి ఎదురుగా వెళ్ళి మొత్తం ముగ్గురు కూడా బలవంతంగా ప్రాణాలు తీసుకున్న ఘటన ఘోరాతి ఘోరమైన ఘటన, చాలా బాధాకరం. రైల్వే ట్రాక్ పై చెల్లా చెదురుగా పడి ఉన్నటువంటి ఈ భార్యాభర్తల మృతదేహాలతో పాటు చిన్నారి మృతదేహాన్ని చూసి కూడా పోలీసులు చలించిపోయారు. ఈ దృశ్యాలు తీవ్రంగా ప్రతి ఒక్కరిని కలిచివేస్తున్నాయి. అయితే రాత్రి జరిగినటువంటి ఘర్షణతో మనవడు ఇంటి నుంచి బలవంతంగా బయటకు వెళ్ళిపోవటాన్ని జీర్ణించుకోలేనటువంటి నానమ్మ సుబ్బమ్మ కూడా ఇంట్లో గుండె ఆగి మరణించింది. ఒక్కసారిగా ఒకే కుటుంబంలో నలుగురు మరణించటంతో తీవ్ర విషాదకరమైనటువంటి ఛాయలు అలుముకున్నాయి. ప్రతి ఒక్కరూ జీర్ణించుకోలేనటువంటి ఘటన ఇది. తరచుగా భార్యాభర్తల మధ్య, కుటుంబం మధ్య ఈ మద్యం వల్ల జరుగుతున్నటువంటి తగాదా కాస్త ఇప్పుడు తీవ్ర విషాదంగా మారిపోయినటువంటి దుస్థితి. చాలా ఘోరమైన దుర్ఘటన కడప జిల్లాలో జరిగింది. ఒక్కసారిగా ప్రతి ఒక్కరూ తీవ్రంగా చర్చించుకుంటున్నారు. ఏముంది, కుటుంబం కోసం ఉన్నటువంటి వ్యసనాలు మానేస్తే ఏమైనా అయిపోతుందా? తాగడం వల్ల ఎంత ప్రమాదమో తెలిసినప్పటికీ కూడా ఆ వ్యసనానికి బానిసలైపోతున్నారు. ఇప్పుడు ఏకంగా భార్యతో పాటు ఆనందంగా జీవించాల్సినటువంటి వ్యక్తి శ్రీరాములు తన ఏడాదిన్నర బిడ్డతో పాటు బలవంతంగా ఇంటి నుంచి వెళ్ళిపోయి దూసుకొస్తున్న గూడ్స్ ట్రైన్ ఎదురుగా వెళ్ళి రైల్వే ట్రాక్ పై పడి మృతదేహాలు కనిపించడం చాలా ఘోరాతి ఘోరమైన ఘటన. అయితే ఇప్పటికీ కూడా తెల్లవారుజామున ఈ ముగ్గురు కూడా చనిపోయారు అనే విషయం తెలుసుకోవడంతో ఒక్కసారిగా పెద్దాయన గుండె ఆగిపోయినంత పనైపోతోంది. ఒకవైపు తన భార్య చనిపోయింది, మరోవైపు మనవడు కోడలు, అలానే మనవరాలు, చిన్న బాబు, ఇలా మొత్తం కుటుంబంలో నలుగురు చనిపోవటం అనేది ఎంత బాధాకరమైన ఘటన. ఈ మధ్య కాలంలో చాలా వరకు హత్యలు, ఆత్మహత్యలు చూస్తుంటే గనక కుటుంబ కలహాల కారణంగా జరుగుతున్నప్పటికీ పసిపిల్లల్ని బలి చేస్తున్నారు. ఎంత దారుణాతి దారుణం. ఆ పిల్లాడి ఫోటో చూస్తుంటేనే మనసు చలించిపోతోంది. ఎంత అల్లారు ముద్దుగా చూసుకోవాల్సినటువంటి ఆ తల్లిదండ్రులు ఎందుకింత కఠినంగా వ్యవహరిస్తున్నారో, పిల్లల్ని కూడా బలి తీసుకుంటున్నటువంటి ఘోరాతి ఘోరమైన ఘటనలు ఇంకెన్ని చూడాల్సి వస్తుందో అని భయమేస్తుంది. ఇలాంటి విషయాలు చూస్తుంటేనే చాలా మంది మనసు కలిచివేస్తున్నటువంటి దృశ్యాలు ఇవి. ఎందుకంటే జీర్ణించుకోలేకపోతున్నాం. పెద్ద సమస్య ఏమీ కాదు, చిన్న చిన్న అలవాట్లు మానేమన్నందుకు కూడా దాన్ని పెద్ద ఒత్తిడిగా తీసుకుంటున్నారు. అదేంటంటే తీవ్రంగా వాళ్ళు ఎంత ఘోరంగా తీసుకుంటున్నారంటే ఈవెన్ వాళ్ళు చనిపోవడమే కాదు, కుటుంబంలో ఉన్నటువంటి వారి ప్రాణాలు తీయటానికి కూడా వెనకడుగు వేయటం లేదు. ఇక్కడ శ్రీరాములు అనే ఒక వ్యక్తి తీసుకున్నటువంటి కఠినమైన నిర్ణయం వల్ల నలుగురు బలైపోయినటువంటి దుర్ఘటన చాలా బాధాకరమైన విషయం. ఆ కుటుంబం తేరుకోవడం కూడా ఎవరి వల్ల కాదు, వాళ్ళని ఓదార్చడం కూడా ఎవరి వల్ల కాదు. ఒకవైపు ఆ శిరీష మృతదేహాన్ని చూసి ఏడవాలా, చిన్న బాబు మృతదేహాన్ని చూసి ఏడవాలా, శ్రీరాములు ఇలా మద్యం మానేయమన్నందుకు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ఇంతమందిని బలి తీసుకున్నాడు అని ఏడవాలా, ఓవైపు మనవడ కోసం ఆగిపోయిన గుండె నానమ్మ కోసం ఏడవాలా తెలియలేనటువంటి ఘోరమైన దుస్థితి ఆ కుటుంబంలో నెలకొంది. చాలా బాధాకరం. ఇలాంటి ఘోరమైన దృశ్యాలు చూసినప్పుడు మనసు చలించిపోవడమే కాదు, చాలా కుటుంబాల్లో మార్పు రావాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కేవలం మద్యం అనే బానిసత్వానికి గురవుతున్నటువంటి వ్యక్తుల వల్ల కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి, రోడ్డు పాలైపోతున్నాయి, ప్రాణాలు పోతున్నాయి. ఎంత దారుణాతి దారుణం. మానేస్తే నా బ్రతుకు బాగుపడుతుందని ఒక మంచి నిర్ణయం తీసుకుంటే ఈరోజు కుటుంబం అంతా హ్యాపీగా ఉంటుంది. భార్య తనని నమ్మి వచ్చినటువంటి భార్యతో పాటు ఆ చిన్న పిల్లలు ఎవరైతే కుటుంబంలో తల్లిదండ్రుల పైన ఆధారపడి ఉంటారో వాళ్ళ లైఫ్ కూడా చాలా బ్రైట్ ఫ్యూచర్గా ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితుల్లో వీళ్ళు ఎందుకు మానాలి, వీళ్ళు చెప్తే నేను వినేదేంటి, లేదు లేదు ఇది వీళ్ళందరూ నాకు చెప్పడమా, నన్ను నిలదీయడమా, నేను మానను అనుకుంటూ ఒక క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇతను కూడా అర్ధరాత్రి 11 గంటల ప్రాంతంలో భార్యని బిడ్డని తీసుకుని ఎదురుగా దూసుకొస్తున్న రైలుకి ఎదురెళ్ళటం ఏంటి, ఆ ట్రాక్ పై పడిపోవడం ఏంటి, ఛిద్రంగా పడి ఉన్నటువంటి మృతదేహాలు చూసి ఇంతమంది కన్నీళ్లు పెట్టుకోవడం ఏంటి, ఎంత దారుణాతి దారుణమైన ఘటన కదా. చాలా విషాదకరమైన ఘటన కడప జిల్లాలో జరిగింది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.